వరంగల్ జిల్లా నమస్తే తెలంగాణ కార్యాలయం యూనిట్పై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయడం హేయమైన చర్య అని మంచిర్యాల జిల్లా పలు జర్నలిస్టుల సంఘాల నాయకులు పేర్కొన్నారు. గురువారం వరంగల్ జిల్లా నమస్తే తెలంగాణ పత్రికా కార్యాలయంపై దాడి చేయడాన్ని నిరసిస్తూ మంచిర్యాల జిల్లాలోని జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నమస్తే కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, స్థానిక సమస్యలు, ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులపై కథనాలు రాస్తున్నటువంటి పత్రికలపై దాడులు చేయడం హేయమైన చర్యని వారు పేర్కొన్నారు. ప్రజాస్వామ్య దేశంలో పత్రిక స్వేచ్ఛపై దాడి బాధాకరమని, భిన్న అభిప్రాయాలు ఉంటే వారి వాదనకు తెలియజేయాలని, కానీ ఇలా భౌతిక ద్వారా దాడి పాల్పడడం ద్వారా కరెక్ట్ కాదని తెలిపారు. దాడి చేసిన వారిపై వెంటనే శిక్షించాలని, వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే జర్నలిస్టు సంఘాలన్నిటినీ కలుపుకొని ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలు జర్నలిస్టు సంఘాల నాయకులు దాసరి ఉమేష్, సిద్ధార్థ, పార్వతి, రాజేష్, సురేష్, రాజు పటేల్, పలు ఛానల్ ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు అంబిలపు శ్రీనివాస్, నరేష్, రమేష్ రెడ్డి, సతీష్, రాము, జావిద్, కదీర్, రాజేష్, రవి, కేశెట్టి వంశీ తదితర పాత్రికేయులు పాల్గొన్నారు.
నమస్తే తెలంగాణ యూనిట్పై కొందరు కార్యకర్తలు దాడి చేయడం మేము మంచిర్యాల జిల్లా అన్ని పాత్రికేయ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేసినాం. గతంలో TV9పై, సాక్షిపై, ఆంధ్రజ్యోతి కార్యాలయపై దాడులు చేసినప్పుడు కూడా మంచిర్యాల జిల్లాలో ఐక్యంగా నిరసనలు వ్యక్తం చేసినాం. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు దాడులకు పూనుకుంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఎవరైతే దాడులు పూనుకున్నారో వారిని వెంటనే కఠినంగా అరెస్ట్ చేయాలని మేము TUWJ 143H తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే తెలంగాణ పత్రికా కార్యాలయంపై చేసినటువంటి దాడిని తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ పూర్తిగా ఖండిస్తుంది. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా పాత్రికేయులకు మాత్రం స్వేచ్ఛ ఉండడం లేదు. జర్నలిస్టులపై, పాత్రికేయులపై, మీడియా సంస్థలపై దాడులైతే కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. దీన్ని పూర్తిగా మేము జర్నలిస్టులందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ జర్నలిస్టులపైన కానీ, పాత్రికేయులపైన, మీడియా సంస్థలపైన దాడులు జరిగితే మాత్రం సహించబోమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఫోర్త్ ఎస్టేట్కు ప్రభుత్వాలు ఏం రక్షణ ఇస్తున్నాయని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. అటు శాసన వ్యవస్థ కానీ, కార్యనిర్వహణ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ మూడు వ్యవస్థలకు రక్షణ ఉన్నప్పుడు మరి మీడియాకు ఎందుకు రక్షణ కల్పించడం లేదు మూడు వ్యవస్థలు కలిసి? ఇది చివరిసారిగా కూడా మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడ ఇలాంటి దాడులు జరిగినా సరే జర్నలిస్టులందరం సరే యూనియన్లకు అతీతంగా పోరాడి ప్రభుత్వాల మెడలు, పాలకుల మెడలు వంచి ఎవరైతే దాడులకు పాల్పడుతున్నారో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.
పత్రికలపై, మీడియాపై జరుగుతున్నటువంటి దాడులను మేము ఐక్యంగా ఖండిస్తా ఉన్నాము. పత్రికలపై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంపై దాడి చేయడంగా భావిస్తా ఉన్నాం. పత్రికలు అనేది లేకుంటే ప్రజా సమస్యలు కానీ అధికారుల నిర్లక్ష్యాన్ని కానీ ఎండగట్టే పరిస్థితి ఉండదు. పత్రికలలో వచ్చే వార్తలని ఖండించాలి, లేదా వారికి సంబంధించినటువంటి రుజువులు ఉంటే అవి నిరాధారమైన అని చెప్పేసి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని యాజమాన్యాల పత్రికల ఆఫీసుల కార్యాలయాలపై దాడులు చేయడము, పత్రిక విలేకరులపై దాడులు చేయడం అనేది చట్టవిరుద్ధమైన చర్య. ఏదైతే నమస్తే తెలంగాణ పత్రికపై వరంగల్లో జరిగినటువంటి దాడి ఉందో దాన్ని ఎవరైతే పూనుకున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పత్రికలపై ఇలాంటి దాడులు కొనసాగితే పూర్తిగా మేము ఐక్యంగా అన్ని పత్రికలు, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా సంఘాలతో కలిసి, విలేకరులతో కలిసి పెన్ డౌన్ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించి ప్రభుత్వానికి మా సత్తా ఏంటో చాటి చెప్తామని చెప్తా ఉన్నాం. ఈ దాడులు ఇంతటితో ముగిస్తే అటు ఎవరైతే దాడులు చేసిర్రో వాళ్లకు కానీ, లేదా దాడులు చేయాలనుకున్న వారికి కానీ భవిష్యత్తులో మా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. దాడులు ఆపకపోతే మా ఐక్యత ఏ విధంగా ఉంటుంది, మేము ప్రభుత్వాలపైన ఏ విధంగా తిరగబడతాము, దాడులు చేసిన వారికి ఏ విధంగా బుద్ధి చెప్తామనేది మా కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణలో నిరూపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.